Ahmedabad లో జరిగిన ఎయిర్ ఇండియా ఫ్లైట్ యాక్సిడెంట్ లో కొన్ని విషయాలు వింటే చాలా బాధేస్తుంది. పాయల్ కతెక్స్ అనే అమ్మాయి తండ్రి గుజరాత్ లో రిక్షా తొక్కుతూ ఉంటాడు. చిన్నప్పటి నుండి ఈ అమ్మాయి చాలా కష్టపడి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం సాధించింది. కొన్ని రోజుల తర్వాత ఆ కంపెనీ ఈ అమ్మాయిని ఇంగ్లాండ్ లో ఉన్న కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసి ఫ్లైట్ టికెట్లు కూడా ఇచ్చి పంపించింది. కానీ అదే అమ్మాయికి ఆ రోజే చివరి రోజు అయిపోయింది. భూమి చౌహాన్ అనే అమ్మాయి ఇంగ్లాండ్ లో తన భర్తతో ఉంటూ ఉండేది. తల్లిదండ్రులను చూడటానికి లాస్ట్ మంత్ ఇండియాకి వచ్చింది. మళ్ళీ తిరిగి ఇంగ్లాండ్ వెళ్ళడానికి అదే ఫ్లైట్ బుక్ చేసుకుంది. దారిలో ఫుల్ ట్రాఫిక్ వల్ల ఆమె క్యాబ్ ట్రాఫిక్ లో ఉండిపోయింది. ఆ ట్రాఫిక్ వల్ల ఆమె ఎయిర్పోర్ట్ కి రాకపోవడంతో ఫ్లైట్ మిస్ అయ్యి ఆమె ప్రాణాలను కాపాడుకుంది. ఈ ఫ్లైట్ యాక్సిడెంట్ లో ఒకే ఒక్క వ్యక్తి బ్రతికిపోయాడు. అతని పేరు విశ్వాస్ కుమార్ రమేష్. ఇతను బ్రిటిష్ ఇండియన్ కి చెందిన వ్యక్తి. ఇతను హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయిన తర్వాత ఈయన చెప్పింది ఏంటి అంటే, విమానం రెండు ముక్కలు అయ్యింది. అందులో ఒక ముక్క బిల్డింగ్ మీద నుండి కింద పడిపోయింది. చిన్నగా లేచి అక్కడ ఉన్నటువంటి ఎమర్జెన్సీ విండో తీసుకుని బయటకు వచ్చాను. అలా రోడ్డు మీదకి నడుచుకుంటూ వచ్చాను అని చెప్పేసి చెప్పాడు. ఈ విమానంలో అతని సొంత బ్రదర్ కూడా ఉన్నాడంట. ఒక మాజీ ఎయిర్ ఇండియా పైలట్ ఏం చెప్తున్నాడంటే, నేను ఈ విమానాన్ని చాలాసార్లు నడిపాను. ఈ విమానానికి ఎన్నో సంవత్సరాలుగా సమస్యలున్నాయి. నిజం చెప్పాలంటే క్రూ, పైలట్స్, ఇంజనీర్లు చాలా మంది ఈ విమానం గురించి లాగ్ బుక్ లో ఎన్నోసార్లు చెప్పారు. కానీ ఎయిర్ ఇండియా కంపెనీకి ఇంగ్లాండ్ లోని గాట్విక్ ఎయిర్పోర్ట్ కి వెళ్లే రూట్ కోసం డ్రీమ్ లైనర్ అనే ఫ్లైట్స్ లేవు. అందుకే మమ్మల్ని ఎప్పుడు కూడా ఇదే విమానంలో పంపించేవారు. నాకే వ్యక్తిగతంగా ఈ విమానంలో ఇంజిన్ ఫెయిల్ అయినటువంటి ఎక్స్పీరియన్స్లు చాలా జరిగాయి. అదృష్టవశాత్తు ఆ రోజు మేము చాలా సేఫ్ గా ల్యాండ్ అయ్యాం. ఆ సమయంలో కూడా విమానం టేక్ ఆఫ్ అయ్యి 30 నిమిషాలు తిరిగి ల్యాండ్ అయిపోయింది. తప్పు పూర్తిగా ఎయిర్ ఇండియా వాళ్ళదే. ఈ బోయింగ్ విమానానికి ఎన్నోసార్లు రిపేర్లు కూడా వచ్చాయని అయినా పట్టించుకోలేదని చెప్తున్నారు. కొన్ని రోజుల క్రితం ఇదే ఫ్లైట్ లో ఒక అతను ట్రావెల్ చేశాడట. ఈ ఫ్లైట్ ఎంత చండాలంగా ఉంది అనేది వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ కూడా పెట్టాడు. ఆ ఫ్లైట్ లోపల ఎన్ని సమస్యలుంటే ఆ ఫ్లైట్ ఇంజిన్ లో ఇంకెన్ని సమస్యలు ఉండాలని చెప్పేసి అంటున్నారు. ఒకప్పుడు గుజరాత్ కి సీఎం అయిన సీఎం విజయ్ రూపానీ గారు కూడా ఈ విమానంలో ఉన్నారు. కానీ ఇతని జీవితం నుండి మరణం వరకు 12 అనే నంబర్ చుట్టూ తిరిగింది. ఇతని లక్కీ నంబర్ 12 అని ఇతని వెహికల్స్ అన్నింటిలో కూడా 12 ఉండేలా చూసుకునేవాడు. అనుకోకుండా అదే 12వ తేదీన ఫ్లైట్ లో వెళ్ళాడు. అనుకోకుండా 12వ సీట్లోనే అతను కూర్చొని ఉన్నాడు. అనుకోకుండా ఆ ఫ్లైట్ లో ఒక అమ్మాయి ఈ ఎక్స్ సీఎం విజయ్ రూపానీ గారితో సెల్ఫీ తీసుకుని ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వకముందే ఆమె ఫ్రెండ్స్ కి ఈ ఫోటో షేర్ చేసింది. అలాగే ఈ విమానాన్ని నడిపిన సుమిత్ సబర్వాల్ తండ్రి వృద్ధాప్యంలో ఉన్నాడు. అతని ఆరోగ్యం కూడా బాగోలేని కారణంగా తన తండ్రితో సుమిత్ సబర్వాల్ ఇలా చెప్పాడంట, నేను ఇక డ్యూటీకి సెలవులు పెట్టాక నీతోనే ఉంటాను అని ప్రామిస్ చేసి వచ్చాడంట. కానీ అతని తండ్రి కంటే ముందే ఈ కొడుకు చనిపోయాడు. ఈ ఫ్లైట్ కూలిపోవడానికి పైలట్స్ తప్పు కాదు, సరైన విమానం లేకపోయినా ఇది సరైనదే అని సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళది. ఈ విమానం Air India company Tata group వాళ్ళది. ఆయనే ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి మనకు వచ్చి ఉండేది కాదు. ఈ రోజు టాటా గ్రూప్ వాళ్ళు చనిపోయిన ప్రతి ప్రయాణికుడికి ₹1 కోటి ఎక్స్గ్రేషియా ప్రకటించిందని గర్వంగా చెప్పుకుంటున్నాం. కానీ మానిటరల్ కన్వెన్షన్ 1999 అనే చట్టం ప్రకారం విమాన ప్రమాదంలో చనిపోయిన ప్రతి ఒక్కరికి కూడా 1.44 కోట్ల వరకు పరిహారం ఇవ్వాలి. కానీ ప్రతి వ్యక్తికి ₹1 కోటి ఇస్తానని చెప్తుంది. వచ్చిందే కట్నం అని అనుకోవాలి అన్నట్టు ఈ పరిస్థితి ఉంది. కానీ పోయిన వాళ్ళ ప్రాణాలు తీసుకుని రాలేం కదా. ఈ విమాన ప్రమాదంలో ఇంకా ఇలాంటి స్టోరీస్ మీరు విని ఉంటే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి.